Kakinada జిల్లా Tuni special enforcement bureau incharge P. Chittibabu ఆధ్వర్యంలో అంతర్జాతీయ మాదక ద్రవ్యాల వ్యతిరేక దినోత్సవం సందర్భంగా తుని ఆదిత్య డిగ్రీ కళాశాలలో ఆ కాలేజీ ప్రిన్సిపాల్తో కలిసి కాలేజీ స్టూడెంట్స్తో ర్యాలీ ప్రోగ్రాం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో సుమారు 150 మంది స్టూడెంట్స్ మరియు కళాశాల సిబ్బంది పాల్గొన్నారు. అనంతరం ఇన్ఛార్జ్ చిట్టిబాబు మాట్లాడుతూ, మాదక ద్రవ్యాల సరఫరా చట్టరీత్యా నేరమని, విద్యార్థులు ఇటువంటి వ్యసనాలకి దూరంగా ఉండాలని, విద్యార్థులను అసాంఘిక శక్తులు ఇటువంటి కార్యకలాపాల్లో భాగం చేస్తారని, చట్ట ప్రకారం మాదక ద్రవ్యాలు రవాణా చేస్తే కఠిన శిక్షలు ఎదుర్కోవాల్సి వస్తుందని అన్నారు. తదుపరి తుని ఏపీఎస్ఆర్టీసీ తుని డిపోలో డిపో యాజమాన్యం ఆధ్వర్యంలో అక్కడ సిబ్బందితో అవేర్నెస్ ప్రోగ్రాం నిర్వహించి వారికి మాదక ద్రవ్యాలు పట్ల అవగాహన కల్పించటం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆర్టీసీ డ్రైవర్లు, అక్కడ పనిచేసే సిబ్బంది మరియు డిపో యాజమాన్యం పాల్గొన్నారు.
అది ఏ వయసులో ఉందో తెలియదు అందరూ. నేను అదే మూటలో ఏముంటుందో ఎవరికి తెలియదు. ఎందుకంటే అయ్యే చూసుకుంటారు, మీరు డ్రైవింగ్ చూసుకుంటారా, ఇక్కడ టైమింగ్ ఇన్ టైంలో ఉంటారు మీరు. సో ప్రాబ్లమ్స్ అన్నీ ఉంటాయి.
Say no to drugs. Say no to drugs. Say no to drugs. Say no to drugs. Be drug free. Be drug free. Be drug free. Be drug free. Say no to drugs. Say no to drugs. Say no to drugs. Say no to drugs. Be drug free.
Please do like, share, subscribe.